ఛానల్లోకి స్వాగతం. మార్చి 25వ తేదీన హోళీ పౌర్ణమిలోపు Thularasi వారి యొక్క జీవితంలో దూసుకొస్తున్న మార్పులు చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఈ యొక్క మార్చి 25వ తేదీన వస్తున్నటువంటి హోళీ పౌర్ణమిలోపు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో వచ్చే ఆ మార్పులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే అందంపై ఎక్కువగా ఆసక్తిని కలబరుస్తూ ఉంటారు. అంటే అలంకార ప్రియులనే చెప్పుకోవాలి. అలాగే ఈ Thularasi వారు అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అందరి దృష్టి వారిపైన ఉండాలని ఆరాటపడుతూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా అధికంగానే ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనం, చాకచక్యం ఉంటుంది. వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రజాభిమానం, ప్రజాకర్షణ కూడా Thularasi వారికి అధికంగా ఉంటుంది. విద్యలో రాణిస్తారు. సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణించే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రజా సంబంధమైనటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర వ్యాపకాల్లో కూడా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటించి డబ్బులను పొదుపు చేసుకుని స్థిరాస్తిలో పెట్టుబడి పెట్టుకుని ధనవంతులయ్యే అవకాశాలు వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే Thularasi వారికి అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ధనాన్ని పొదుపు చేసుకున్నట్లయితే దాన్ని స్థిరాస్తిగా మార్చుకుంటేనే వారికి ఉత్తమంగా పరిగణించబడుతుంది. అయితే ఈ యొక్క హోలీ పౌర్ణమి లోపు అంటే మార్చి 25వ తేదీన హోలీ పౌర్ణమి రాబోతుంది. ఈ హోలీ పౌర్ణమి లోపు గ్రహస్థితిలో మార్పుల కారణంగా Thularasi వారికి అనేక రకాల మార్పులైతే వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే అంతకు ముందు మీ జీవితానికి ఇప్పటి మీ జీవితానికి చాలా తేడాను మీరు గమనించబోతున్నారు. అంటే ఎంతో కాలంగా చిన్ననాటి మిత్రుల అడ్రస్ కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక అనుకోకుండా వారు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఊహించని విధంగా మీ జీవితంలో ఈ యొక్క సంఘటన అనేది కనిపిస్తుంది. అంటే ఎంతో కాలంగా మీరు మిస్ అయినటువంటి మీ యొక్క మిత్రులను కలుసుకుంటారు. వారితో తిరిగి మీ స్నేహ బంధాన్ని కొనసాగిస్తారు. వారితో కలిసి మీరు కొన్ని ట్రిప్స్ కి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చిన్న చిన్న సంతోషాలను మీరు వారితో కలిసి ఎంజాయ్ చేయబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా తిరిగి వారితో కలిసి బంధాన్ని కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Thularasi కి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో కూడా ఊహించని మార్పులైతే కనిపిస్తున్నాయి.
అంతకుముందు మీ యొక్క పై అధికారులు మీ శ్రమను గుర్తించేవారు కాదు. అలాగే మీరు ఎంత కష్టపడ్డా కానీ వారి నుండి ఏదో ఒక రకమైన మాట పడాల్సి వచ్చేది. కానీ ఈ సమయంలో వారు మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు. పని విషయంలో మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తారు. మీరు చేసిన పనిని మెచ్చుకుంటారు. మీపైన ప్రశంసల వర్షం కురిపిస్తారు. ఈ యొక్క మార్పును మీరు అస్సలు ఊహించలేరు. ఈ యొక్క మార్పును చూసి ఖచ్చితంగా మీరే షాక్ అవుతారని చెప్పుకోవాలి. అలాగే తోటి ఉద్యోగస్తులు కూడా అంతకు ముందు మిమ్మల్ని విరోధులుగా భావించిన వారు కూడా ఈ సమయంలో మీతో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. పని విషయంలో అంతకుముందు ఇంకా ఏ పని మీపైన రుద్దాలా అని ప్రయత్నం చేసేవారు కూడా ఈ సమయంలో మీరు చేస్తున్న పనిలో వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తారు. ఈ యొక్క మార్పును మీరు ఊహించలేదు. ఈ మార్పును చూసి ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. అలాగే వ్యాపారస్తుల జీవితంలో కూడా ఊహించని మార్పులైతే కనిపిస్తున్నాయి. అంతకు ముందు వినియోగదారులను ఆకట్టుకోవటానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ వినియోగదారులను ఆకర్షించేవారు కాదు. అంటే మీ యొక్క వ్యాపారంలో ఎన్నో రకాల మార్పులు చేర్పులు చేసినప్పటికీ వినియోగదారులను ఆకర్షించలేకపోయారు. కానీ ఈ సమయంలో వినియోగదారులను ఆకట్టుకునే మార్పులైతే చేస్తారు. అంటే అటువంటి ఐడియాస్ మీకు రావటంతో పాటు కొంతమంది మీకు సలహాలు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఈ విధంగా మీరు చేసేటటువంటి చిన్న చిన్న మార్పులే వ్యాపారం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి సహాయకరంగా మారబోతున్నాయి. ఊహించని ఈ యొక్క మార్పును చూసి ఈ Thularasi వారు ఖచ్చితంగా షాక్ అవుతారని చెప్పుకోవాలి. అంటే అంతకు ముందు మీ యొక్క జీవితానికి ఇప్పటి మీ జీవితానికి చాలా వేరియేషన్ అనేది కనిపిస్తుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన అవకాశాలను పొందుకుంటారు. అంతకుముందు అవకాశాల కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితాలు మాత్రం దక్కలేదు. ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయకుండానే ఫలితాలు కూడా రావచ్చు. అలాగే ముఖ్యంగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి ఎంతో కాలంగా మీరు రాజకీయంగా ఎదగాలని ఆరాటపడుతున్నారు, కానీ అంటే మీకు అవకాశాలు రాలేదు. అంటే రాజకీయ రంగంపై ఆసక్తి ఉంది కానీ ఏ విధంగా ఎదగాలో మీకు ఒక అవగాహన అనేది లేదు. కానీ ఈ సమయంలో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల అండదండలు లభించడంతో పాటు మీరు ఒక మంచి అధికారాన్ని సొంతం చేసుకునే మార్గాలు కూడా అన్వేషించబడతాయి. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని మార్పులైతే కనిపిస్తున్నాయి. ఈ హోలీ పౌర్ణమిలోపు మీ యొక్క జీవితం చిత్ర విచిత్రమైన మలుపులు తిరగబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అక్కడ నూతన వ్యక్తుల పరిచయం కూడా కనిపిస్తుంది. ఆ నూతన వ్యక్తుల పరిచయం చాలా కాలం పాటు కొనసాగుతుంది. అంటే కొంతమందితో పరిచయం ఏ విధంగా ఉంటుందంటే, అంటే ఒకేసారి కలుస్తాం, ఒకేసారి మాట్లాడతాం, వారితో బంధం అంతవరకే ఫుల్ స్టాప్ పడిపోతుంది. కానీ కొంతమందితో మన యొక్క పరిచయం చాలా కాలం పాటు కొనసాగుతుంది. ఈ విధంగా ఈ సమయంలో మీకు పరిచయమైన వ్యక్తులతో మీ యొక్క సంబంధం అనేది చాలా సంవత్సరాల పాటు, ఒక రకంగా చెప్పాలంటే మీ జీవిత కాలం పాటు వారు సన్నిహితులుగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క రంగాల్లో, అంటే మీరు ఎటువంటి రంగంలో ఉన్నవారైనా సరే, వృత్తి, వ్యాపారం, ఉద్యోగం తదితర రంగాల్లో మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకొని వెళ్ళటానికి కూడా మీకు ఈ సమయంలో పరిచయమైన వ్యక్తులు మీకు ఎంతో సహాయకరంగా నిలుస్తారు, ఆర్థికంగా మద్దతును ఇస్తారు. అలాగే చాలా అంశాల్లో వారి యొక్క సలహాలు పాటించి మీరు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అంటే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇటువంటి మార్పులు వస్తాయని మీరు కలలో కూడా ఊహించలేదు. ఖచ్చితంగా మీ జీవితంలో సానుకూల మార్పులైతే కనిపిస్తున్నాయి. అలాగే Thularasi వారి యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కొంతమంది పరాయి స్త్రీల వల్ల పురుషులకి కొన్ని ఇబ్బందులైతే తలెత్తబోతున్నాయి. నిందలు, ఆరోపణలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పరాయి స్త్రీల పట్ల పురుషులు అతి చనువు అనేది అస్సలు పనికిరాదు. లేకపోతే మాత్రం లేనిపోని అభాండాలను మీరు తలపైన మోయాల్సి వస్తుంది. అంటే కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని బాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి Thularasi కి చెందిన పురుషులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ సమయంలో మీ యొక్క జీవితంలో షూరిటీ సంతకాల వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి Thularasi వారు షూరిటీ సంతకాలు చేసే ముందు ఎవరు ఎటువంటి వ్యక్తులు ఆలోచించి ముందుకు వెళ్ళటం చాలా ఉత్తమం. అంటే మీకు సన్నిహితులు కదా అని వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, వారు తిరిగి ఈ యొక్క డబ్బును కట్టగలుగుతారా లేదా అనే అవగాహన లేక మీరు డబ్బుకు సంబంధించిన అంశాల్లో షూరిటీ సంతకాలు చేస్తే మాత్రం ఆర్థికంగా యొక్క భారం అనేది మీ పైన పడుతుంది. మీరు డబ్బు కట్టాల్సి రావచ్చు. ఈ విధంగా మీరు కుటుంబ సభ్యులతో కూడా తగాదాలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశాల్లో Thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే భాగస్వామ్య ఒప్పందాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇటువంటి పెద్ద పెద్ద వ్యవహారాల విషయంలో మీ కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ యొక్క శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉండవు. కాబట్టి ఈ విషయంలో Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మార్చి 25వ తేదీన వస్తున్నటువంటి హోలీ పౌర్ణమిలోపు Thularasi వారి యొక్క జీవితంలో ఊహించని అనుకోని మార్పులనైతే వారు చూడబోతున్నారు. ఖచ్చితంగా చాలా మటుకు వారికి మార్పులైతే అనుకూలంగా ఉండబోతున్నాయి. కొన్ని అంశాలు ప్రతికూలంగా కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. అలాగే గోమాత సంరక్షణ కోసం మీకు శక్త్యానుసారం సహాయం చేయండి. అలాగే పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేస్తే ఆ పుణ్య ఫలితం మీకు 1000 రెట్ల ఫలితాన్ని అందిస్తుంది. మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. చూశారు కదండి, మార్చి 25వ తేదీన వస్తున్నటువంటి హోలీ పౌర్ణమిలోపు Thularasi వారి యొక్క జీవితంలో దూసుకొస్తున్నటువంటి మార్పులు ఏంటి, ఆ మార్పులు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ Thularasi వారు ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.